ఈరోజు చైతన్యపురి డివిజన్ బీజేపీ అధ్యక్షులు నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ రంగ నరసింహ గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొని భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రభుత్వంలో ఉన్న దరిమిలా దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ అలాగే పంద్రాగస్టు రోజు ఎర్రకోట మీద నుండి ఏదైతే బడుగు బలహీన వర్గాలను, యువతను, మహిళను, రైతులను అనగా మహిళలను, రైతులను దృష్టిలో ఉంచుకొని వీరికి సహాయ సహకారాలు అందించాలని, దేశ అభివృద్ధిలో వీరి పాత్ర ఉండాలని దృష్టిలో పెట్టుకుని జీఎస్టీని వచ్చే దీపావళికి కానుకగా ఇస్తానని చెప్పిన దృష్ట్యా జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం ఉన్నదానిని పద్దెనిమిది శాతం తీసుకొచ్చిన సందర్భమున ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకంను చైతన్యపురి మెయిన్ రోడ్డు చౌరస్తాలో పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మరియు దీపావళి కానుకగా దేశ ప్రజలకు జీఎస్టీ తగ్గించి కానుకగా ఇచ్చిన సందర్భంగా రాబోయే కాలంలో వారికి ఆయుర ఆరోగ్యాలు, శక్తిని ప్రసాదించాలని, ఇంకా దేశానికి మంచి సేవలు చేయాలని కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ నాయకులు జి వినోద్ యాదవ్, అలాగే వెంకన్న, నరేందర్ రెడ్డి, కుల్దీప్, వేణుగోపాల్, అలాగే కొల్లూరు నవీన్, డాక్టర్ తిరుపతి, బ్రహ్మారెడ్డి, తిరుమల గౌడ్, ఆనంద్, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు ఉపేంద్ర అన్న, అలాగే నితిన్, అంజీ, కృప, ఆనంద్, పులిపి శివ, రాజేష్, శంకర్, యువ నాయకులు విఘ్నేష్, అర్జున్ యాదవ్, డివిజన్ మహిళా నాయకులు భాగ్యక్క, కోట శ్రీదేవి, అనితా జైన్, ప్రణీత మొదలగు వారు పాల్గొన్నారు.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మొన్న ఏదైతే ఎర్రకోట మీదకెళ్ళి పంద్రాగస్టు కార్యక్రమంలో జెండా వందనం చేసి తను ఏదైతే మాట మాట్లాడినాడో ఈ యొక్క బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని దేశంలో ఉన్న మహిళల్లో కానీ, యువతకు కానీ, రైతులకు కానీ మేలు చేసే విధంగా జిఎస్టీని నేను సడలిస్తాను, మీ అందరికి కూడా అందుబాటులో తీసుకొస్తాను, మీ అందరి అవసరాలకు అనుగుణంగా మీరు దేశ అభివృద్ధిలో ముందుకు పోయే విధంగా మీకు నేను సమకూరుస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట నిలబెట్టుకుని నిన్న దినము జిఎస్టీని సవరించి దేశంలో రెండే రెండు స్లాబ్లు తీసుకొచ్చారు. ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్లు తీసుకొచ్చారు. అలాంటి మహానుభావుడు కన్నా ఈ భారత మాత భారతదేశానికి ఇచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే తనకు ఇల్లు లేదు, వాకిలి లేదు, కుటుంబం లేదు.
ఇరవై నాలుగు గంటల దేశ చింతన తప్ప ఇంకోటి లేదు. ఈ రోజున ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని దేశ తమ దేశ అభివృద్ధిలో ఏ విధంగా ముందుకు పోతుందో మనం గమనిస్తున్నాం. ఒకప్పుడు అమెరికాలో అమెరికా దేశంలోకి మన రాష్ట్రపతి లాంటి వాళ్ళు వెళ్ళినా గానీ ఎయిర్పోర్ట్ లో చెక్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదే అమెరికా నరేంద్ర మోడీ గారికి గుజరాత్ సీఎం గా ఉన్నప్పుడు వీసా ఇవ్వడానికి కూడా నిరాకరించింది. అలాంటి అమెరికా ఈ రోజున నరేంద్ర మోడీ గారికి నాలుగు సార్లు ఫోన్ చేసి పడిగాపులు కాచిందంటే మోకాళ్ళ మీద నిలబడి వేడుకుంటున్నది ఈ రోజున అమెరికా. అంతటి ఒక గొప్ప కీర్తిని భారతదేశానికి తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర కూడా నరేంద్ర మోడీ గారిది. కాబట్టి దేశ రక్షణ విషయంలో కానీ మొన్నటి వల్ల మన పూర్వం జరిగిన దాడి విషయంలో ఆపరేషన్ సింధూర్ పేరు మీద తీసుకొచ్చిన చర్యలు ప్రపంచం నివ్వెరపోయాయి. భారతదేశం దగ్గర కూడా ఇంత రక్షణ పటిష్టం ఉందా అని చెప్పి వాళ్ళు హర్షిస్తున్నారు, భయపడుతున్నారు. భారతదేశం అంటే సామాన్యం కాదు. ఈ రోజున ప్రపంచంలో అగ్రదేశంగా వెలుగుతున్నది. ప్రతి ఒక్క దేశం కూడా భారతదేశ రక్షణ గురించి వణికిపోతున్నది. అందుకనే మనందరం కూడా ఇంటి ఇంటికి వెళ్ళాలి, వాడ వాడ వెళ్ళాలి. మన బంధువులకు కానీ, మన మిత్రులకు కానీ, మన కాలనీలలో భారతదేశ చరిత్ర గురించి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి కావాల్సిన వసతులు ఏ ఏ విధంగా సమకూరుస్తున్నారు, దేశ ప్రతిష్టను ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలపాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. మన అందరం కూడా రాబోయే కాలంలో నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఏ రకమైన అవసరం ఉన్నా మేమున్నాము అని చెప్పి మనం తెలపాల్సిన బాధ్యత కూడా మనకు ఉందని చెప్పి తెలుస్తూ ఈ సందర్భం అవకాశం చైతన్యపురి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు పాదాభివందనాలు, ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. జై జై మాతా, జై జై మాతా. భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.